నిజంగానే నేను రామోజీరావు గారు దేహం చాలించినప్పుడు వెళ్ళలేకపోయినందుకు బాధగానే ఉంది. కానీ ఆయన యొక్క జ్ఞాపకాలు మాత్రం మనసులో మిగిలే ఉన్నాయి. మహానుభావుడు, దేశం, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు కూడా గర్వించదగినటువంటి ఒక మహామనీషి అని చెప్పొచ్చు. నేను ఎప్పుడు అంటూ ఉంటాను చూడు, మహాత్ములకు మరణం ఉండదు, స్మరణమే ఉంటుంది తప్ప అని. అలా ప్రతిరోజు కూడా స్మరించుకోదగినటువంటి గొప్పవాడు, అక్షర సూర్యుడు. సూర్యుడు ఉదయించగానే మన ఇంటి ముందు ఈనాడు అనేటటువంటి హెడ్డింగ్తో మన ఇంటి ముందు ఉదయిస్తాడు రామోజీరావు గారు. నిజానికి సూర్యుడు అస్తమిస్తున్నట్టు మనకు కనపడుతున్నాడు, కానీ నిజానికి అస్తమిస్తున్నాడా? మనకి విశ్రాంతినివ్వడానికి ఆయన అటువైపుకి తిరుగుతున్నాడు, అంతే కదా. అలాగే మహానుభావులకి మరణమే ఉండదు. వారు చేసినటువంటి పనులు చిరస్థాయిగా ఈ భూమి మీద నిలిచిపోయాయి. ఎంతోమందికి ఉపాధి కల్పించారు. ఎన్నో రకాల వైవిధ్యభరితమైన కార్యక్రమాలని అటు పేపర్ ద్వారా కానివ్వు, ఛానల్స్ ద్వారా కానీ, వ్యాపార దృక్పథంలో కూడా కొత్త కోణాన్ని ఆవిష్కరించారు. బహుముఖ ప్రజ్ఞాశాలిగా చెప్పుకోవచ్చు ఆయన్ని. ఏదో మనకి దీనిలో వస్తుంది చూడు, మహిషాసుర మర్దిని స్తోత్రంలో, భూరి కుటుంబుని భూరి కృతే అని ఒక పెద్ద కుటుంబాన్ని నిర్మాణం చేశారు. అలాగే భూరి కృతి అంటే చాలా పెద్ద పెద్ద కార్యక్రమాల్ని చేశారు ఆయన. ముఖ్యంగా దేశంలో, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రంలో తుఫానులు వచ్చినా, వరదలు వచ్చినా, అలాగే దేశంలో యుద్ధం వచ్చినా, కార్గిల్ లాంటి యుద్ధాలు వచ్చినా ఆయన ఫండ్ కలెక్ట్ చేసేవారు ఈనాడు ద్వారా. అలా రెండుసార్లు నేను కార్గిల్ వారికి, అలాగే ఈస్ట్ గోదావరిలో వచ్చిన తుఫాను కూడా మన ధర్మపురి చారిటబుల్ ట్రస్ట్ తరపున మనం కూడా పంపించడం జరిగింది. అలా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసి మట్టిలో ఉన్న మాణిక్యాలని పాడుతా తీయగా ద్వారా వెలికి తీశారు. ఏమని చెప్తాం, ఏ టు జెడ్ ఒకటనేమిటి, ఏ టు జెడ్ అన్ని కార్యక్రమాలు ఆయనవే. అప్పడాల దగ్గర నుంచి, పచ్చళ్ళ దగ్గర నుంచి, కారాల దగ్గర నుంచి అన్ని కార్యక్రమాల్లోనూ ఆయన వేలు పెట్టినటువంటి ప్రోగ్రాం లేదు. అలాగే కొన్ని సినిమాలు, మయూరి, అలాగే ప్రతిఘటన, ఇంకా కొన్ని నాకు గుర్తున్నవి రెండే, కానీ నేను చూసి చాలా స్పందించినటువంటి రెండు సినిమాలు ఒక ఒక సందేశాత్మకంగా ఉండేవి. అలాగే ఫిలిం సిటీ ఒకటనేంటి అన్నీ చెప్పుకోవచ్చు. పోతే నాకున్నటువంటి ఒక అనుభవం ఏంటంటే, నేను పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో నేను ఈ సౌశీల్య అకాడమీ ఈ కార్యక్రమాలు భారతీయం తరపున చేస్తున్నప్పుడు ఒక ఉత్తరం రాశాను వారికి. ఆ ఉత్తరానికి చాలా చక్కనైనటువంటి ఒక సమాధానాన్ని నాకు ఇవ్వడం జరిగింది. ఆ ఉత్తరం నీకు చూపిస్తాను ఇప్పుడు, నా ఫైల్లో ఉంది.
అదొక ఇన్సిడెంటు. తర్వాత ఒకసారి వారు తన పేపర్లో ఫ్రంట్ పేజీలో దుష్ట చతుష్టయం అని చెప్పి హెడ్డింగ్తో ఒక లెటర్ రాశారు, ఆయనే సంతకం పెట్టి. అది చదివినటువంటి నేను వెంటనే రామోజీరావు గారి దగ్గర అపాయింట్మెంట్ అడిగా. అపాయింట్మెంట్ అడిగితే వారు తప్పకుండా రేపు పన్నెండు గంటలకు రండమ్మా అన్నారు. ఎందుకు ఆ దుష్ట చతుష్టయం అనే పదం నాకు కొంచెం ఇబ్బంది కలిగించి అసలు దేని ఉద్దేశంతో అది రాశారు అని తెలుసుకోవడం కోసం టైం అడిగితే వారు ఇవ్వడం జరిగింది. నేను వెళ్ళాను, చాలాసేపు వారితో కూర్చుని డిస్కషన్ చేశాను. చాలా విషయాలు వారు చెప్పారు, నేను పంచుకున్నాను వారితో. ఆ తర్వాత మళ్ళీ నేను మా అన్నయ్య మధుసూదన్ రావు అన్నయ్యని అడిగి ఫిలిం సిటీకి వెళ్ళి ఆ ఫిలిం సిటీ అంతా చూసి దాదాపు గంటన్నర పాటు రామోజీరావు గారితో ముచ్చటిస్తూ ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి తన ఈనాడు ఆవిర్భావం దగ్గర నుంచి నేటి వరకు జరుగుతున్నటువంటి అనేక సన్నివేశాలు, అనేక సంఘటనలు, తన మీద వచ్చినటువంటి అభియోగాలు, అనేక రకాలైన నిందారోపణలు, ఇవన్నిటినీ కూడా సమాధానం చెప్తూ అనేక విషయాలు మాతో పంచుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. ఆనాడు రామోజీరావు గారితో ఫిలిం సిటీలో జరిగిన సంఘటన, ఇక్కడ ఈనాడు ఆఫీసులో కూర్చుని చర్చించినటువంటి విషయాలు, ఇవన్నీ నా మనసులో మెదులుతూ ఉంటాయి. కాబట్టి ఆయన చిరస్థాయిగా గొప్ప పేరు ప్రఖ్యాతులను తెచ్చుకుని కేవలం తెలుగు వాళ్ళకే కాకుండా భారతీయులకు మొత్తానికి కూడా గర్వకారణమయ్యారు. మరి హిందీ వాళ్ళు కూడా వచ్చి, మరి జానకిరాముడు సీరియల్ నేను చూశాను, ఆ సీరియల్ మొత్తం ఫిలిం సిటీలో తీశారు. ఎంత అద్భుతంగా ఉందో ఆ సీరియల్, ఎంతో నచ్చింది నాకు. తర్వాత వాళ్ళని కలవాలని ప్రయత్నం చేస్తే నాకు కలవలేకపోయాను అనుకో. ఆ విధంగా రామోజీరావు గారి యొక్క సిబ్బంది ముఖ్యంగా చాలా క్రమశిక్షణతో కూడినటువంటి జర్నలిస్టులు ఉన్నారు రామోజీరావు గారి దగ్గర. పైగా వారికి ఒక జర్నలిస్ట్ కాలేజీ కూడా ఉంది, నాగేశ్వరరావు గారి సారథ్యంలో ఎంతోమందిని తయారు చేశారు. ఆయనకున్నటువంటి ఆ నిబద్ధత, కమిట్మెంట్. ఎవరినైనా కనుక ఏదైనా న్యూస్ ఏముందండి ఇలా అంటే మామూలు కాదండి, మీరు ఈనాడు వాళ్ళని అడగండి, వాళ్ళదైతే మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందని పక్క పేపర్ల వాళ్ళు కూడా చెప్పినటువంటి వైనం మనకు తెలుసు. అలాంటి గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి ఆ సంస్థని ఆ సిబ్బంది కూడా అదే కమిట్మెంట్తో, అదే క్రమశిక్షణతో దాన్ని ముందుకు నడిపించి అది మరింత చిరస్థాయిగా జనాల హృదయాల్లో నిలిచిపోవాలని నేను కోరుకుంటూ, దయచేసి ఒక్క విన్నపం ఏంటంటే, నాకు ఆయన అనవసరంగా కులం యొక్క చట్రంలో బిగించి మాట్లాడుతున్నారని ఇప్పుడు తన కులానికి ఏనాడు ప్రాధాన్యతనివ్వల. ఎవరైతే నీతి నిజాయితీగా పనిచేస్తారో అటువంటి వాళ్ళతోనే ఆయన ఉన్నారు, వాళ్ళతోనే పని చేయించుకున్నారు.
సమాజం కోసం ఆలోచించే హితైషులనే యొక్క సలహాలు తీసుకుని ఆయన నడిపారు తప్ప ఎన్టీ రామారావు గారిని, రామోజీరావు గారు లాంటి పెద్దవాళ్ళని, వాళ్ళు విశ్వజనీయం, వాళ్ళకి ఏమిటంటే ప్రపంచమంతా గౌరవిస్తుంది, వాళ్ళ విశ్వశ్రేయస్సును కోరుకునేటటువంటి గొప్ప వ్యక్తులు వాళ్ళు. వాళ్ళకి ఇట్లా కులాల మధ్యలో వాళ్ళని అలా ఇరికించడం భావ్యం కాదు. చాలామంది అట్లా ట్రోల్ చేస్తున్నారు కొన్ని కొన్ని ఆయన పేరు వచ్చినప్పుడు, అది చాలా తప్పు. నిజానిజాలు తెలుసుకోకుండా ఒక వ్యక్తుల మీద ఆ విధమైనటువంటి దారుణమైనటువంటి ఇవి పెట్టడం మాత్రం చాలా బాధ కలిగిస్తుంది. ఇది కరెక్ట్ కాదు. మనం చదువుకుంటున్నాం, మనం రోజు రోజుకి మన వి విజ్ఞానం పెరుగుతోందంటున్నాం, వైజ్ఞానికంగా ఎదుగుతాం అను ఇలాంటి సమయంలో కూడా ఇలా కులాలతో ఇలా సంకుచితత్వంతో మాట్లాడుకోవటం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. ఏది ఏమైనా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మేము విశాఖపట్నంలో ఉన్నప్పుడు మేము ఒక ముస్లిమ్స్ ఇంట్లో ఉండేవాళ్ళం అద్దెకి. అప్పుడు తాతగారు డ్రైడాక్లో ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఒక రోజున మార్నింగ్ మా గేట్లో ఈనాడు పేపర్ దర్శనం ఇచ్చింది డెబ్బై ఏళ్ళు. అప్పుడు ఇంటింటికి ఈ పేపర్ని ఉచితంగా పంచిపెట్టి దానిని ఎంతో చక్కగా ప్రజల యొక్క ఏమంటారు దాన్ని, ప్రజల యొక్క అభిరుచులు ఉంటాయి చూసావా, ఆ అభిరుచుల మేరకు దానిని తీసుకుని వచ్చారు. చిన్న చిన్న రెండు మూడు పొరపాట్లు ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే అది దాన్ని అభివృద్ధి చేయడానికి కొన్ని కొన్ని పద్ధతులు వాళ్ళు అవలంబిస్తారు. అది ఒక ఒకటి రెండు పర్సెంట్ ఉంటే మిగతావన్నీ కూడా ప్రజా శ్రేయస్సు కోసం వారి యొక్క ఎడిటోరియల్ చదివినా, ముఖ్యంగా అందులో ఉన్న అంతర్యామి చదివినా, ముఖ్యంగా శ్రీధర్ కార్టూన్ నాన్న నాకు ముందు మేమేం చేసేవాళ్ళం అంటే తెలుసా, ఈనాడు పేపర్ రాగానే శ్రీధర్ గారు కార్టూన్ చూసేవాళ్ళం. ఆ కార్టూన్ చూడగానే లోకం తీరేమిటో మాకు అర్థమైపోయింది. తీరిగ్గా వంట వార్పు అన్నీ చేసిన తర్వాత అప్పుడు తీరిగ్గా పేపర్ చదువుకునేవాళ్ళం. ఆ విధమైనటువంటి ఈనాడు అక్షర సూర్యుడు భౌతికంగా ఇక్కడ లేకపోయినా ఆయన అక్షర రూపంలో, ఆయన యొక్క సంస్థల రూపంలో మనకి ఎప్పుడూ దర్శనమిస్తూనే ఉంటాడు. వెళ్ళలేకపోయినందుకు బాధగానే ఉన్నా ఇక్కడ నుంచే వారికి నా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. వారి ఆత్మకు శాంతి చేకూరుగాక.